Hi, welcome back to our YouTube channel. నేను మీ సందీప్ కొనిదెల. రీసెంట్గా నేను కొన్ని షార్ట్ వీడియోస్ చేశాను. ఆ షార్ట్ వీడియోస్లో నా వాయిస్ క్లారిటీ లేదని, టెంపో, నేను మాట్లాడిన టెంపో చాలా స్పీడ్గా ఉందని పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ కొంతమంది కంప్లైంట్ చేశారు. వ్యూస్ తక్కువ వచ్చినా కానీ మనకి కాల్స్ మాత్రం ఎక్కువ వచ్చాయి. Dear parents and students and subscribers, మీరు లైక్, షేర్, కామెంట్ చేస్తే నా వీడియోస్ ఏవైతే ఉన్నాయో, నేను ఏదైతే చెప్తున్నానో అవన్నీ కూడా MBBS చేయబోయే స్టూడెంట్స్కి, చేరబోయే స్టూడెంట్స్కి, చేరిన స్టూడెంట్స్కి అండ్ కొత్తగా చేరాలనుకున్న పేరెంట్స్కి ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ కాబట్టి దయచేసి నా వీడియోకి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అలాగే నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేసి గంట సింబల్ మర్చిపోకుండా కొట్టండి. మీకు కింద డిస్క్రిప్షన్ మన యూట్యూబ్ ఛానల్ పేరు వస్తుంది. మనం ప్రీవియస్ వీడియోస్ గురించి మాట్లాడాం కదా. ప్రీవియస్ వీడియోస్ ఏంటంటే కన్సల్టెన్సీస్ చేసే మాయ, అంటే డిజిటల్ పరంగా SEO పరంగా కన్సల్టెన్సీస్ చేసే మాయ, తర్వాత ఫేక్ వెబ్సైట్ అంటే వెబ్సైట్ ని ఎలా క్లోన్ చేస్తారు, క్లోనింగ్ వెబ్సైట్, సిమిలర్ వెబ్సైట్ ఎలా స్టార్ట్ చేస్తారు చెప్తాను మీకు. అదే నేను మీకు రీసెంట్ గా మన షార్ట్ వీడియోస్ చెప్పుకున్న ఇంగ్లీష్ అండ్ తెలుగులో కూడా, మళ్ళీ మీకు ఒకసారి తెలుగు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతుంది, అలానే ఇంగ్లీష్ వీడియో కూడా చేస్తున్నాను. మన MBBS ఒక యూనివర్సిటీ చేయాలంటే అసలు MBBS వెబ్సైట్ ఎలా ఉంటుంది, ఆ కంట్రీ ఎలా ఉంటుందో మనం పూర్తిగా తెలుసుకోవాలి. మనం MBBS చేయాలనుకున్నప్పుడు ఏదో ఒక కన్సల్టెన్సీని సంప్రదించి ఆ కన్సల్టెన్సీ నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో మనం తెలియక వాళ్ళు ఇచ్చిన వెబ్సైట్ చూసి మనం నిజం అనుకుంటాం. చాలా మంది కన్సల్టెన్సీ ఏం చేస్తారంటే ఈ మధ్య ప్రతి కంట్రీకి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు నేను ఇటీవల చెప్పాను షార్ట్ వీడియోలో కూడా, మళ్ళీ కూడా రిపీట్ చేస్తున్నాను, ఏ ఎడ్యుకేషన్ వెబ్సైట్కి కూడా EDU కానీ AC కానీ రావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుంటే ఆంధ్ర యూనివర్సిటీ కానీ, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ కానీ, అలానే మన తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీ కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ, దేనికి కూడా www.kakatiyauniversity.edu.in లేదా www.kakatiyauniversity.ac.in. అలానే ఆంధ్ర యూనివర్సిటీ అయితే www.andhrauniversity.edu.in లేదా ఆంధ్ర యూనివర్సిటీ www.andhrauniversity.ac.in ఇలా ఉండాలి. అలానే మీరు రష్యా చదువుతున్న వెబ్సైట్స్కి అయితే ఫర్ ఎగ్జాంపుల్ మీకు కింద చెప్పినట్టు మనం ఎలా అయితే ఆంధ్ర అండ్ తెలంగాణ మనం డిఫరెంట్ యూనివర్సిటీస్ తీసుకుని ఎలా అయితే అనుకునే మనం సెయింట్ పీటర్స్బర్గ్ యూనివర్సిటీ అనుకున్నాం. Saint Petersburg University one of top most university in Russia. ఈ యూనివర్సిటీ వెబ్సైట్ ఎలా ఉంటుందంటే www.stpetersburguniversity.ru అని ఉంటుంది. ఒకవేళ www.stpetersburguniversity.com కానీ లేదా www.stpetersburguniversity.in అని ఉంది అంటే మన ఇండియాలో ఉన్న కన్సల్టెన్సీ చేస్తున్న మాయ. ఈ కన్సల్టెన్సీ ఏం చేస్తా అంటే అదే పేరుతో ఉన్న యూనివర్సిటీని అలాంటి వెబ్సైట్ ని క్లోన్ చేసి అలాంటి డొమైన్, అంటే మీకు నేను చెప్తాను డొమైన్ అంటే ఏంటి, అలాగే హోస్టింగ్ అంటే ఏంటి. మీకు హోస్టింగ్ గురించి తెలియాల్సిన అవసరం లేదు, డొమైన్ గురించి చెప్తాను. మన వెబ్సైట్ ఉంది కదా, డబ్ల్యూ ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు సందీప్ కొనిదెల, www.sandeepkonidela.
.com అనేది డొమైన్ అనమాట. దాన్నే వరల్డ్ వైడ్ వెబ్ అంటాం మనం. డొమైన్ వరల్డ్ వైడ్ ఒక వెబ్సైట్ ఉండే పేరునే డొమైన్ అంటాం. ఆ డొమైన్ హోస్టింగ్స్ లో మన హోస్ట్ ఎలా అంటే, ఇప్పుడు మనకు సిమ్ కార్డ్ లో సిమ్ ఉంటుంది కదా, ఆ సిమ్ నెంబర్, ఆ సిమ్ పనిచేయాలంటే మనం ఫోన్ వేస్తాం కదా, అలానే వెబ్సైట్ అనేది సిమ్ అయితే, ఆ డొమైన్ సిమ్ అయితే హోస్టింగ్ అనేది సెల్ ఫోన్ అనుకోండి, మీకు సింపుల్ గా అర్థమవుతుంది. ఈ కాన్సెప్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే బాగా SEO చేస్తారు. SEO యూనివర్సిటీ వెబ్సైట్ మనకు కనపడదు. SEO చేయడం వల్ల ఏంటంటే మీరు సెయింట్ పీటర్స్బర్గ్ యూనివర్సిటీ అనుకుంటే మీ వెబ్సైట్ వస్తుంది. అండ్ మన వాళ్ళు చాలా అతి తెలివి ప్రదర్శించి చాలా తెలివిగా ఈ మధ్య వికీపీడియా యూనివర్సిటీ వికీపీడియా పేజెస్ వీళ్ళే క్లోన్ చేసి వీళ్ళే తయారు చేసి వీళ్ళే రన్ చేస్తున్నారు. దయచేసి డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అన్వర్తి కన్సల్టెన్సీస్ స్టార్ట్ చేసిన clone websites or else fake websites కి మీరు మోసపోకండి. ఫర్ ఎగ్జాంపుల్ ఉజ్బెకిస్తాన్ లో ఉండే యూనివర్సిటీ వెబ్సైట్స్ ఎలా ఉంటాయి? ఉజ్బెకిస్తాన్ లో యూనివర్సిటీ ఉండే యూనివర్సిటీ వెబ్సైట్స్ ఎలా ఉంటాయి? యూజెడ్ అని ఉంటాయి, www.uz ఉంటుంది, www.xyz university UZ ఉంటుంది. అలానే కజకిస్తాన్ అయితే KZ ఉంటుంది. ఈ కంట్రీకి ఇప్పుడు రష్యాకి ఆర్యూ ఉందంటే ఈ కంట్రీస్ కూడా ఇలానే ఉంటాయి. ప్రతి కంట్రీకి ఒక డొమైన్ స్పెసిఫికేషన్ ఉంటుంది. ఆ డొమైన్ మనం చూడాలి. ఈ కన్సల్టెన్సీస్, ఫేక్ కన్సల్టెన్సీ చేసే వెబ్సైట్స్ చూసి అదే నిజమైన వెబ్సైట్ అనుకొని చాలా మంది స్టూడెంట్స్ నమ్మేసి మోసపోతారు. అండ్ మోర్ ఓవర్ ఇటీవల ఏం చేస్తున్నా అంటే, ఒకవేళ మీరు EduXpo360 కొట్టారనుకోండి, మా గూగుల్ పేజ్ తో పాటు వీళ్ళ గూగుల్ పేజ్ కూడా వస్తున్నాయి. కారణం ఏంటంటే మా కీవర్డ్ అనేది SEO పరంగా కీవర్డ్ అనేది చాలా వాల్యుబుల్. మా కీవర్డ్ అనే దానికి అంత వాల్యుబుల్ ఉంటుంది అంటే అదర్ కన్సల్టెన్సీస్ వాడి మా కీవర్డ్ వాళ్ళు వారు బిజినెస్ చేసుకుందామని చూస్తున్నారు. వాళ్ళ పప్పులే ఉడక, ఎందుకంటే మా దగ్గర SEO team, powerful SEO team ఉంది మా దగ్గర. Because నేను క్వాలిఫైడ్, నాకు Digital Marketing గురించి బాగా ఐడియా ఉంది, వీళ్ళు చేసే మోసాల గురించి కూడా నాకు బాగా ఐడియా ఉంది. మీరు MBBS చేసే ముందు 1కి 4 సార్లు చెక్ చేసుకుని ఆ తర్వాత మాత్రమే చేరండి. Thank you. Thanks for watching our video.